హాయ్, నమస్తే. నేను మీ Ramya. Welcome back to Jessie cooking recipes. ఈరోజు నేను రాగి మిల్క్తో జావా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నానండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో 2 కప్పుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఎసరు కాగనివ్వాలండి. ఎసరు కాగేలోపు ఒక చిన్న బౌల్ తీసుకొని ఇందులో 3/4 కప్పు వాటర్ వేసుకొని 2.5 టేబుల్ స్పూన్లు రాగి పిండిని వేసుకోవాలి. వేసుకొని ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకోవడానికి బెల్లాన్ని తురుముకోవాలి. అరకప్పు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. స్వీట్ తక్కువగా తినే వాళ్ళైతే పావు కప్పు అయితే సరిపోతుంది. ఇలా రెడీ చేసుకొని కొలుచుకొని రెడీగా పెట్టుకోండి. ఎసరు కాగుతుంది. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఎసరు ఇలా కాగిన తర్వాత ముందుగా మనం కలిపి పెట్టుకున్న రాగిపిండి మిశ్రమాన్ని ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. బాయిల్ అవుతుంది. ఇప్పుడు ఇందులో బెల్లాన్ని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ రెసిపీ చాలా త్వరగా అయిపోతుందండి. హెల్త్కి కూడా చాలా మంచిది. ఎర్లీ మార్నింగ్ తాగితే చాలా మంచిదండి. ఈవినింగ్ కూడా తాగొచ్చు. బెల్లం వేసుకున్న తర్వాత కరిగేంత వరకు ఇలా ఉడికించుకోవాలి. ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లార్చుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా వస్తుంది కన్సిస్టెన్సీ. ఇప్పుడు ఇందులోకి మరిగించి చల్లార్చుకున్న పావు కప్పు పాలని వేసుకోవాలి. పాలు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇంతేనండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు గ్లాస్లోకి సర్వ్ చేసుకుందాం. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.